అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇవి పాండవులు నిర్మించి నివసించినటువంటి గుహలు, జీలకర్రగూడెం గుహలు అంటారు. చాలామందికి ఇవి తెలియదండి. ఈ గుహలు సీక్రెట్ ప్లేస్ అని చెప్పాలి. ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాలో ఇప్పుడు మనం చెప్దాం. ఏలూరు నుండి జంగారెడ్డిగూడెం వెళ్ళే రూట్లో ఏలూరు నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత కామవరపు కోట అనేటువంటి ఒక ఊరు వస్తుందండి. ఆ కామవరపు కోట నుండి చింతలపూడి వెళ్ళే రూట్లో గుంటుపిల్లి అనేటువంటి గ్రామం దగ్గర ఈ రహస్యమైనటువంటి గుహలు ఉన్నాయండి. కార్తీక మాసంలో విపరీతంగా జనం వస్తారు. ప్రజెంట్ ఎప్పుడు నిత్యం కూడా జనం తక్కువగా ఉంటారు. ఈ గుహలు చాలా అద్భుతంగా ఉంటాయి. పాండవులు నిర్మించారని, అందులో నివసించారని చెప్తారు. అలాగే బుద్ధ బౌద్ధ స్తూపాలు ఇక్కడ చాలా ఉన్నాయి. బుద్ధుడు ఇక్కడ నివసించాడు. కామవరపు కోట నుండి ఐదు కిలోమీటర్లు వచ్చామండి. ఐదు కిలోమీటర్ల రోడ్డు చాలా వరస్ట్గా ఉన్నదండి. వెహికల్ నడపడం చాలా కష్టమైంది. ఇక్కడ నుంచి ఇప్పటికి గుహలకు వెళ్ళే రూట్ ఇది. సిమెంట్ రూట్ వేశారు. ఇది మటుకు బాగుంది. ఇది వన్ కిలోమీటర్ ఉంటుంది. వన్ కిలోమీటర్ వెళ్ళగానే మనకి గుహలు వచ్చేస్తాయి. చూద్దాం రండి. ఎంట్రన్స్ టికెట్ ఇరవై ఐదు రూపాయలు ఫర్ హెడ్. కానీ గుహలు చాలా అద్భుతంగా బాగున్నాయండి. ఒక కొండ ఎక్కడం అనుభూతి బాగుంటుంది. అన్ని మెట్లు ఉంటాయి. పైకి ఎక్కిన తర్వాత సీనరీ కూడా చాలా అద్భుతంగా ఉందండి. వీడియోకి ఒక ముందు లైక్ ఇవ్వండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ఎంతో కష్టపడి తీసాం. ఒక లైక్ ఇవ్వండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మీ బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. Please like. Jeelakarragudem పాండవ గుహలు. ఈ పైనే బుద్ధుడి యొక్క చిహ్నాలు కూడా ఉన్నాయి. బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. పాండవుల గుహలని కూడా అంటారు. ఇక్కడ బాగుంటుంది.
ఫోటో తీయండి అంతే. అందులో చదువు.
ఇవేనండి పాండవులు నివసించినటువంటి గుహలు. మేము చాలా కష్టపడి ఇక్కడికి రావడం జరిగింది. ఏలూరు నుండి సుమారు నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాము.
కామవరపు కోట నుండి ఇక్కడికి ఐదు కిలోమీటర్లు ఉంది. ఆ ఐదు కిలోమీటర్లు రోడ్డు చాలా వరస్ట్గా ఉంది. వెహికల్ నడపలేక చాలా కష్టపడి వచ్చామండి. ఎంతో కష్టం అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గుహలు చూసిన తర్వాత బాగా పైకి ఎక్కిన తర్వాత శ్రమంతా మర్చిపోయి ఎంతో ఆనందపడ్డాము. ఇవి రహస్యంగా ఉండేటువంటి గుహలు, అందరికీ తెలియదు. పూర్వకాలం పాండవులు నివసించారట. బుద్ధుడు కూడా ఇక్కడ శిష్యులతో నివసించారని చెప్తున్నారు. ఇక్కడ బాగా దట్టమైన అడవి ప్రాంతం అండి. ఇక్కడ ఎలుగుబంట్లు, క్రూర మృగాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. కానీ ఎక్కువ నలుగురు ఐదుగురు వస్తే మంచిది. కానీ మేము ముగ్గురుము, మా మిస్సెస్, మా చిన్నమ్మాయి ముగ్గురుము కలిపి వచ్చాము. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇలాంటి రహస్యమైనటువంటి ప్లేసులు చూపించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగిందండి. అదిగోనండి ముందు కనిపిస్తున్నది మా భార్య, ఆ వెనకాల ఉన్నది మా చిన్నమ్మాయి. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవాళ్ళు అంతా ఫుల్ హ్యాపీ అండి. ఈ గుహలు చూడడానికని ఎంతో కష్టపడి వచ్చాం. పైకి ఎక్కుతున్నాం. పైకి ఎక్కిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇలాంటి ప్రదేశాల్లో మనం రావడం చాలా ఆనందంగా ఉంటుందండి. మనం ఉండేటువంటి సిటీల్లో చుట్టూ ఉండేటువంటి జనం జనం మధ్యన ఉన్నటువంటి మనం అప్పుడప్పుడు ఇలాంటి విహారయాత్రకు వెళితే చాలా బాగుంటుంది. చూడండి, గుహలు చాలా అందంగా ఉన్నాయి. లైక్ చేయండి.
ఇదిగోండి, అక్కడ కింద నుంచి మనం మెట్లు ఎక్కి వచ్చేసాము, పైకి వచ్చేసాము. ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి గుహలు. ఒక్కసారి ఆ సీనరీ లుక్ వేసుకోండి, చూడండి ఎంత బాగుందో. దాదాపు ఒక కిలోమీటర్ ఎత్తు పైకి వచ్చాము. చాలా బాగుంది ఇక్కడ చూడండి. ఇటు కూడా మెట్లు ఉన్నాయి, ఇటు కూడా మెట్లు వస్తున్నాను. ఇగో ఇక్కడ చూడండి, ఈ చెట్టు చూడండి, వెరైటీగా ఉంది. పూర్వకాలం ఆది మానవులు ఇలా కొండలలో గుహల్లో ఆ కొండనే గుహలాగా చెక్కుకొని ఇందులోనే ఉండేవారట. చూడండి గుహ ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా.
వచ్చారు భక్తులు.
చూడండి, వీళ్ళు ఎవరో టూరిస్టులు వచ్చారు.
ఇక్కడ ఏదో రాశారు, రోక్ కట్ టెంపుల్ అట, రాతి గుహాలయము బాగానే రాశారు ఇక్కడ. చూడండి, ఆర్చ్ లాగా కూడా కట్టారు. ఇక్కడ ఏదో ఒక దేవతని కూడా పెట్టారు. ఇక్కడ ఈ గుహ లోపల శివుడు.
రాతిని రాతిని శివుడిలా చెక్కారు కొండని.
ఇదిగోండి, ఇక్కడ రాయిని శివుడిలా చెక్కారు. ఇదంతా చూడండి ఎంత బాగుంది. ఇక్కడ పూజలు అవి చేస్తున్నారు. చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసుకోవచ్చు. బాగుంది కదా. ఈ గుహ కాడి నుంచి ఇలా వెళితే కొద్దిగా మెట్లు ఉన్నాయి. ఆ పైన బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. చాలా బాగుంటాయంట, చూద్దాం. ఈ రాళ్ళు కూడా కొద్దిగా వెరైటీగా ఉన్నాయి.
రాయి చూసారా ఎంత ఎర్రగా ఉందో.
అది వజ్రం అయితే ఎంత బాగుండు. ఇది రాయి ఎర్రగా మెరుస్తుంది. ఇటు తిప్పి వెనక్కి అదిగో మెరుస్తుంది. బాగుంది వెరైటీగా చూడండి. ఇది కొద్దిగా ఇంచుమించు మహాబలిపురంలో కూడా ఇలాగే ఉంటుంది ఒక కొండ. గుహల గుహల్లాగా ఉన్నాయి చూడండి ఇక్కడ అద్భుతంగా. ఇదంతా కూడా గుహలాగా ఉంది. మరి పూర్వకాలం ఇక్కడ జనం పడుకునేవారేమో తెలియదు. పాండవులు ఇక్కడ నివసించారని చెప్తుంటారు. పాండవ గుహలని అంటూ ఉంటారు వీటిని. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ రాయి లోనకి చెక్కడంతో స్లాబ్ లాగా ఉంది. చూడండి ఈ గుహ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఆ పైకి వెళ్దాం ఇప్పుడు. మెట్లు మన నా వెనకాల మెట్లు కనపడుతున్నాయి. పైకి వెళ్ళి ఇంకా గుహలోనే చూద్దాం.
చుట్టుపక్కల అంతా అడవి ప్రాంతం అండి. ఎటు నుంచి ఏ జంతువు వస్తుందో అని భయం భయంగానే తిరగడం జరిగింది. కానీ దేవుడి దయ వల్ల ఏ జంతువులు రాలేదండి. హాయిగా ఇంటికి వచ్చేసాం. నవ్వండి.
ఇక్కడ చూడండి, ఈ గుహలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
నిజంగా పాండవులు ఉన్నారు ఇక్కడ అంటే కూడా నమ్మొచ్చు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి గుహలు. ఇక్కడ ఈ గుహ చాలా బాగుందండి. ఇది నిజంగా ఒక రాజుగారి కోటలాగా ఉంది,
మీరు తిరగండి.
చాలా బాగుంది. చూడండి, ఈ గుహలు కూడా చాలా బాగున్నాయి. దీనికి మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు లోనకి. లోన ఏముందో చూద్దాం. ఇక్కడ బిల్డింగ్ లాగా ఉందండి, రీసౌండ్ వస్తుంది, చాలా బాగుంది. ఇక్కడ గదులు గదుల్లాగా ఉన్నాయి. ఇది ఒక గది, ఇది ఒక గది అండి. గబ్బిలాలు ఉండేలాగా ఉన్నట్టున్నాయి ఇందులో. మీరు చూడండి, ఇదొక గది, బాగానే ఉన్నాయి గదులు గదుల్లాగా. ఏ గదికి ఆ గదే సపరేట్గా ఉంది.
ఇలా ఉంటుందా?
ఇదిగోండి, దీని పక్కనే ఇంకొక పెద్ద గుహలాగా ఉంది. ఇది కూడా పెద్ద గదులు గదుల్లాగా ఉన్నాయండి. లోపల ఏమీ లేవు, కానీ చూడటానికి బాగున్నాయి వెరైటీగా. ఇంత అడవిలో ఇంత కొండ మీద ఇలా గుహలు ఉండడం నిజంగా చాలా బాగుందండి. చూడండి, లోపల ఇంకా గుహలు ఉన్నాయి.
అన్నీ.
ఇదిగోండి, అన్ని గుహలే, చాలా బాగున్నాయి. పైన బౌద్ధ స్తూపాలు ఉన్నాయంటండి, అవి కూడా చూసి వద్దాం మరి వెళ్ళి. ఈ ఎక్కలేక కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, అయినా సరే ఎలాగోలాగ ఎక్కేస్తున్నామండి. కాళ్ళు నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకి మటుకు ఎక్కవద్దు, కొంచెం మెట్లు ఎక్కువ ఉన్నాయండి. ఇది లోనకి రావడానికి ఇరవై ఐదు రూపాయలు టికెట్ పెట్టారండి పురావస్తు శాఖ వాళ్ళు. కానీ చూడటానికి చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఆ పైకి వెళ్ళాలండి మనం. ఈ మెట్లు ఎక్కడానికి కొంచెం ఆయాసంగా ఉంది, ఎలాగోలాగా ఆయాసపడుతూ ఎక్కుతున్నాం. నడిచి నడిచి కొంచెం కాళ్ళు నొప్పులు ఉన్నాయి. చుట్టుపక్కలంతా అడవి, కొంచెం భయం భయంగా ఆయాసంగా నడుస్తున్నాం. ఇక బాగా పైకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ గుహలు కనపడుతున్నాయి అక్కడ దూరంగాను. దానికి కూడా చాలా మెట్లు ఉన్నాయండి, కుదిరితే వెళ్దాం. ఇదిగోండి, ఈ ప్రక్కనే బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. ఈ బౌద్ధ స్తూపాలు చూసుకుని మళ్ళీ మనం కుదిరితే అటు వెళ్దామండి. ఇక్కడ నుంచి సీ వ్యూ చాలా బాగుందండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. అదిగోండి జీలకర్ర గూడెం ఊరు కనబడుతుంది, సిటీ టౌను. జూమ్ చేస్తున్నాను చూడండి ఎంత బాగుందో,
ఏం పడవు.
చాలా బాగుంది కదా. అదేనండి జీలకర్ర గూడెం. వ్యూ మటుకు చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఇక్కడ బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. బుద్ధుడు మన దేశంలో పుట్టినప్పటికీ కూడా ఆయన బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేయడం కోసం అనేక దేశాలు వెళ్ళాడండి. ఇక్కడ ఏదో సింబల్ ఉంది చూడండి. చైనాలో బాగా ప్రచారం చేయడం జరిగింది ఈయన. ఇతర ఇప్పటికీ కూడా చైనాలో ఇతర దేశాల్లో బుద్ధిజం ప్రాచుర్యంలో ఉంది. రాతితో కట్టిన స్తూపము అని రాశారు ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ స్తూపాలే కట్టారు. మరి ఇన్ని స్తూపాలు ఎందుకు కట్టారో మనకు తెలియదు. ఇక్కడ అన్ని స్తూపాలు స్తూపాలుగా ఉన్నాయి. మరి ఈ స్తూపాలకి అర్థం ఏమిటో ఇక్కడ ఏం బోర్డులు పెట్టలేదండి. వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చాలా రకాల స్తూపాలు ఉన్నాయి. అన్నిట్లోకి ఇది పెద్దగా ఉంది, బాగా రాతితో కట్టారు. ఇదిగోండి చూడండి స్తూపాలు. ఇక్కడ ఇంకా చాలా స్తూపాలు ఉన్నాయండి. ఇదిగోండి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై రెండు దాకా ఉన్నాయండి ఇక్కడ స్తూపాలు. మరి ఇవన్నీ స్తూపాలు ఎందుకు కట్టారో తెలియదు. మీకు ఏమన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ స్తూపాలన్నీ ఎందుకు కట్టారో తెలియదు మాకు. అదిగోండి ఆ చివర కనపడుతుంది ఒక మెయిన్ స్తూపం. జూమ్ చేస్తున్నాను చూడండి. అది కూడా చాలా వెరైటీగా ఉంది అక్కడ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ స్తూపాలు ఉన్నాయి చూడండి, అన్ని స్తూపాలే ఉన్నాయి ఇక్కడ.
సీనరీ మటుకు చాలా అద్భుతంగా ఉందండి. నా వెనక అన్ని స్తూపాలు ఉన్నాయి చూశారు కదా. ఇదిగోనండి, ఇక్కడ కూడా ఉత్తరమున ఉన్న గుహల సముదాయం, అంటే ఇటు కూడా గుహలు ఉన్నాయని అర్థం. ఇంకా వెళ్ళాలి, బాగా కొంచెం దూరంగా వెళ్ళాలేమో, చూద్దామండి వెళ్ళి. ఇది మొత్తం దట్టమైనటువంటి అరణ్యంలా ఉందండి ఇది. మనుషులైతే ఎవరు లేరు. కార్తీక మాసంలో జనం బాగా వస్తారటండి ఇక్కడికి, పిక్నిక్ లాగా వచ్చి వెళ్తారని చెప్తున్నారు. ఇక్కడ గుహలు ఉన్నాయంటున్నారు, ఏమి కనపడలేదు ఇంతవరకు. కొంచెం ఎదరగా వెళ్ళి నడుచుకుని చూసుకుని వద్దాం. మొత్తం అడవిలా ఉందండి ఇక్కడ, మనుషులు ఎవ్వరు లేరు, నిర్మానుష్యంగా ఉంది. నలుగురు ఐదుగురు కలిసి వస్తే మంచిది. ఇక్కడ ఒంటరిగా ఉంటే నాకు భయం వేస్తుందండి. ఇక్కడ ఏమన్నా ఎలుగుబంట్లు ఏమన్నా ఉన్నాయేమో, జంతువులు ఉంటాయని చెప్పారు ఇక్కడ. ఏమన్నా ఎలుగుబంట్లు ఇలాంటివి ఉంటే చాలా ప్రమాదం, మీద పడితే మనం ఏం చేయలేం. ఇక్కడ పులులు కూడా తిరుగుతున్నాయని చెప్తున్నారు. మరి ఏం మరి జాగ్రత్త, ధైర్యం చేసి వెళ్తున్నాడు మరి ఎదరికి. ఎవ్వరు లేరు. నాతోటి వచ్చిన ప్రయాణికులు అక్కడ ఆగిపోయారండి, ఇక్కడ రాలేమని. నేను మటుకు మరి వీడియో మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలి కాబట్టి నేను ధైర్యం చేసి ఎదరికి వస్తున్నానండి. ఇదిగోండి చూడండి, అంతా దట్టమైనటువంటి అడవి. ఇక్కడ ఉన్నాయండి గుహలు మూడో నాలుగో. జూమ్ చేస్తున్నాను చూడండి. ఈ గుహలు కూడా చాలా బాగున్నాయి. ఇది చాలా దట్టమైనటువంటి అడవి అండి. ఇది ఫారెస్ట్ ఏరియా ఇదంతాను, అటవీ శాఖ ఆధీనంలో ఉంటుందండి ఇదంతా. సీనరీ మటుకు చాలా బాగుందండి. ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది, బాగుందండి, ఆహ్లాదకరంగా ఉంది. మీరు చూసుకోవచ్చండి. ఇంకా అక్కడ గుహలు ఉన్నాయి చాలా, అలా వెళ్ళే కొంది గుహలు ఉన్నాయి. ఇవన్నీ చూసినా అలాగే అన్నీ ఒకలాగానే ఉన్నాయండి గుహలు. ఈ సీనరీ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, బాగుంది కదా. మళ్ళీ వెనక్కి వచ్చేసామండి. ఇక్కడ ఏదో ఒక కట్టడంలా కట్టారు, శిథిలమైపోయింది. ఇది ఏంటో తెలీదు, ఒక మండపం లాగా ఉంది.
బౌద్ధ ఆరామములు. ఇదిగోండి ఈ పైన ఉన్నటువంటి గుహలకు కూడా వచ్చేసాము. ఇవి కూడా ఒక వెరైటీగా ఉన్నాయండి. ఇవి కూడా మెట్లు ఎక్కి ఎక్కి ఆయాసం వచ్చేస్తుంది. చాలా మెట్లు ఉన్నాయండి. ఇవన్నీ గుహలేనండి, చూడండి. అదిగోండి ఇందాక మనం అక్కడికి వెళ్ళాం కదా, చాలా స్తూపాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి చూస్తే అలా కనపడుతుంది లుక్కు. జూమ్ చేసాను చూడండి. చూడండి ఎంత హైట్గా వచ్చేసాము.
ఈ గుహలు సహజంగా ఏర్పడినవో లేకపోతే ఎవరైనా చెక్కారో అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి ఇవి తెలిసి ఉంటాయి, వాళ్ళు చూసి కామెంట్ చేయండి. Thank you.
ఈ గుహ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. గుహ వెరైటీగా ఉంది ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఇంతటితో ఈ వీడియో సమాప్తం అండి. చూశారు కదా ఈ జీలకర్ర గూడెంలో ఉన్నటువంటి బౌద్ధ స్తూపాలు, పాండవుల గుహలు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మారుమూల ఉన్నటువంటి ప్రదేశాలను మీ కళ్ళకు కట్టినట్టు చూపించేటువంటి ఏకైక ఛానల్ మా పురాణ అమృతం ఛానల్. మా పురాణ అమృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఎప్పుడు చూసేటువంటి వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి చాలు. Thank you very much.